అందజేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఎలాంటి క్రైటీరియా లేదు. తెల్ల కాగితం మీద పది రూపాయల గ్రామీణ స్థాయిలో అయితే ఉచితంగానే రాసుకోవచ్చు, మండల స్థాయి అయితే ఐదు రూపాయలు, జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి అధికారులకు మనం దరఖాస్తు పెట్టుకోవాలంటే పది రూపాయలు. అది ఇంకా దారిద్ర్య రేఖకు దిగువనున్న తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రజలు ఎవరైనా మనం మన రేషన్ కార్డు జిరాక్స్ పెట్టేసి మనం దరఖాస్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది సమాచార హక్కు చట్టంలో దరఖాస్తు చేసుకునే విధానాలు. ఇంకోటి ఏంటంటే ఈ సమాచార హక్కు చట్టాన్ని మనం దరఖాస్తు చేసుకునే క్రమంలో సెక్షన్ సిక్స్ వన్ ప్రకారం మనం దరఖాస్తు పెట్టుకుంటే సెక్షన్ సెవెన్ వన్ ప్రకారం ముప్పై రోజుల కాల వ్యవధిలో ఆ సంబంధించిన పౌర సమాచార అధికారి సమాచారం ఇవ్వాలి. ఆ ముప్పై రోజుల్లో కనుక సమాచారం ఇవ్వకపోతే మనం సెక్షన్ నైన్టీన్ వన్ ప్రకారం మొదటి అప్పలేట్ అథారిటీ మనం ఎంఆర్ఓ పెడితే అంతకుముందు, ఆ తర్వాత నైన్టీన్ వన్ ప్రకారం ఆర్డీఓ గారికి దరఖాస్తు పెట్టుకోవచ్చు. అప్పటికీ కనుక ఆయన నలభై ఐదు రోజుల్లో సమాచారం ఇవ్వకపోతే మనం సెక్షన్ నైన్టీన్ త్రీ ప్రకారం సెకండ్ అప్పీల్ రాష్ట్ర సమాచార కమిషన్ గారికి మనం తొంభై రోజుల కాల వ్యవధిలో మనం దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉంది. అయితే ఈ దరఖాస్తు చేసుకునే వెసులుబాటులో మనం పేరు కానీ, మన ఫోన్ నెంబర్ కానీ, మన అడ్రస్ మనం రాసుకోవాలంటే రాసుకోవచ్చు. మనకు వద్దు అని అనుకుంటే మనకు కావాల్సిన పోస్ట్ ఆఫీసుకు సంబంధించిన పోస్ట్ బాక్స్ యొక్క డబ్బా అడ్రస్ కూడా రాయవచ్చు. ఇది గొప్ప వెసులుబాటు ఉన్న అవకాశం సమాచార హక్కు చట్టంలో. అయితే ముఖ్యంగా ఈ చాలా ప్రభుత్వ కార్యాలయాల్లో చాలా చోట కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మరి ఏ కార్యాలయాలకు దరఖాస్తు పెట్టుకోవచ్చు? సెక్షన్ టూ హెచ్ ప్రకారం ప్రభుత్వం చే ప్రత్యక్షంగానో పరోక్షంగానో లబ్ధి పొందుతున్న, రాయితీలు పొందుతున్న అన్ని సంస్థలు సంచ మన సమాచార హక్కు చట్టం పరిధిలోకి వస్తుంది. ఉదాహరణకు విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు, అవి కూడా ప్రభుత్వం చే ప్రత్యేకంగా రాయితీలు పొందుతున్నాయి. ఇవాళ పారిశ్రామిక సంస్థలు కూడా అనేక మంది ఇలా ఇండస్ట్రియల్స్ కూడా ఈ ప్రభుత్వం చే నుండి, లేకపోతే ప్రభుత్వం చట్టం ద్వారా, శాసనాల ద్వారా, వివిధ సంస్థల ద్వారా నియామకమైన సంస్థలు కూడా సమాచార హక్కు చట్టం పరిధిలోకి వస్తుంది అన్న విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. ఇవాళ చాలామంది పిఐఓస్ ఏంటంటే మనల్ని నువ్వు ఎందుకు దరఖాస్తు పెట్టుకుంటున్నావు, నీకు ఎందుకు సమాచారం ఇవ్వాలి అనేది చాలామంది ఈ చేస్తూ ఉంటారు సెక్షన్ సిక్స్ సబ్ సెక్షన్ టూ ప్రకారం. కాబట్టి మనం వాళ్ళకు ఎందుకు పెట్టాము ఏందనేది సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. రెండోది, మనం తెలిసి తెలియక ఎంపీడీఓ కార్యాలయంలో పెట్టాల్సిన దరఖాస్తు ఎంఆర్ఓ కార్యాలయంలో పెట్టామనుకో, అప్పుడు ఆ సంబంధించిన ఎంఆర్ఓ కార్యాలయంలో పౌర సమాచార అధికారి సెక్షన్ సిక్స్ త్రీ ప్రకారం ఐదు రోజుల కాల వ్యవధిలో ఆ దరఖాస్తును ఎంపీడీఓ కార్యాలయానికి బదిలీ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. అలా కనుక చేయకపోతే ఆ అధికారి మీద కూడా మనం సంబంధించిన అధికారికి చెప్పి అది చేసుకోవచ్చు. రెండోది, మనం చాలామంది ఇవాళ గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో జరిగేది ఏంటంటే చాలామంది ఎక్కువ పేజీలు అడిగారని మనకు లక్షల వేల రూపాయల రుసుములతో మనకు నోటీసులు పంపిస్తూ ఉంటారు. కానీ సెక్షన్ సెవెన్ త్రీ ప్రకారం ఆ రుసుములు పంపించేటప్పుడు ఈచ్ వన్ పేజీకి ఎంత, మనం ఎన్ని పేజీలు అడుగుతున్నాం, ఆ ఎన్ని పేజీలు ఎన్ని పేజీలు అవుతున్నాయి ఇంటూ ఈ రూపాయలతో మనం పక్కా లెక్కలతో క్రైటీరియాతో మనకు ఆ నోటీసులో వివరాలు ఇవ్వాలి. ఆ నోటీసు కనుక సెక్షన్ సెవెన్ త్రీ ప్రకారము మనకు ముప్పై రోజుల కాల వ్యవధిలో అందాలి. ఆ ముప్పై రోజుల కాల వ్యవధిలో కనుక మనకు సమాచారం అందకపోతే సెక్షన్ సెవెన్ సిక్స్ ప్రకారం ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద మనకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా చాలామంది అధికారులు చాలా తెలివిగా సెక్షన్ ఎయిట్ వన్ జే కింద పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు అనేసి మన సమాచారాన్ని మనల్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి సెక్షన్ ఎయిట్ వన్ జేలో కొన్ని మన వ్యక్తిగత విషయాలు మాత్రమే మినహాయింపు ఉంటుంది. ప్రతి ఉద్యోగి తన పబ్లిక్ లైఫ్లో ఉంటారు, ప్ర ప్రైవేట్ లైఫ్లో ఉంటారు. ఆయన ప్రైవేట్ లైఫ్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం మనం అడగకూడదు. సెక్షన్ ఎయిట్ వన్ జే కింద మినహాయింపు ఉంటుంది. ప్రైవేట్ లైఫ్ అంటే ఏంది? తన హెల్త్ కావచ్చు, తన అకౌంట్ డబ్బులు కావచ్చు, తన ఆరోగ్యం, పెళ్లి, కుటుంబం సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు మాత్రం సెక్షన్ ఎయిట్ వన్ జే కింద మినహాయింపు ఉంటుంది. ఇంకో logic, section eight one J two ప్రకారం ఆ అధికారి ఆ కార్యాలయంలో కోట్ల కోట్ల రూపాయలు స్కామ్ చేసినా, ఆ కార్యాలయంలో ఏమైనా అవినీతికి పాల్పడినా సెక్షన్ ఎయిట్ వన్ కాకుండా సెక్షన్ ఎయిట్ టూ ప్రకారం పబ్లిక్ ఇంట్రెస్ట్, ప్రజా ప్రయోజనం కనుక దాగి ఉంటే ఆ సమాచారం కూడా వెల్లడించాల్సిందే.
లాజిక్ ఇంకో పాయింట్ కూడా చాలామంది అధికారులు మీరు మూడో పక్షం సమాచారం అడిగారు అని అంటూ ఉంటారు. సెక్షన్ లెవెన్ ప్రకారం థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ అడిగే క్రమంలో అక్కడ కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ దాగి ఉంటే, ప్రజా ప్రయోజనం దాగి ఉంటే సెక్షన్ లెవెన్ సంబంధం లేకుండానే సమాచారం ఇవ్వాలి. నిజంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే సెక్షన్ లెవెన్ ప్రకారం ఏ అనే పర్సన్ బి గురించి అడిగారు కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్నారా, విల్లింగ్ ఉన్నారా లేరా అనేది వారికి నోటీస్ పంపించి ఆ నోటీస్ ద్వారా సమాచారం తెలుసుకొని ఇవ్వాల్సిన బాధ్యత పిఐఓస్లకు ఉంది. అదేవిధంగా చాలా చోట్ల అనేక మందికి సెక్షన్ సెవెన్ ఫోర్ ప్రకారం వికలాంగులు కావచ్చు, నిరక్షరాస్యులు కావచ్చు, అదేవిధంగా మన ఈ సంథింగ్ సంథింగ్ చాలామంది పీపుల్స్కి ఏంటంటే దరఖాస్తు రాసుకోవడం సాధ్యం కాదు. అప్పుడు సెక్షన్ సెవెన్ ఫోర్ ప్రకారం ఫోర్ ప్రకారం పిఐఓ దరఖాస్తు రాసిచ్చి ఆ సమాచారం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఈ విధంగా సమాచార హక్కు చట్టంలో చక్కగా అనేక ముప్పై ఒక్క సెక్షన్లు ఉంటాయి. ముప్పై ఒక్క సెక్షన్లో సెక్షన్ నైన్టీన్ ఎయిట్ ప్రకారం సమాచార కమిషనర్కి సర్వాధికారాలు ఉంటాయి. ఆ అధికారాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వచ్చు. Section nineteen nineteen sub section eight ప్రకారం, section twenty sub section one ప్రకారం రోజుకు రెండు వందల యాభై చొప్పున ఇరవై ఐదు వేల వరకు పెనాల్టీ చేసే అధికారం సమాచార హక్కు చట్టం కమిషనర్ గారికి ఉంటుందన్న విషయాన్ని మాత్రం ఈ విధంగా సమాచార హక్కు చట్టంలో ఈ సెక్షన్లు చెప్తూ ఉంటాయి. ఇంకా అనేక అంశాలు ఉన్నాయి, అనేక సెక్షన్లు ఉంటాయి. ముఖ్యంగా ఈ సెక్షన్ల పట్ల ప్రజలు కనుక కొంచెం అవగాహన పెంచుకుంటే చక్కగా ఏ దరఖాస్తునైనా ఏ పిఐఓ గారైనా మనకిచ్చే ఇన్ఫర్మేషన్లో ఎంత వాస్తవాలు ఎంత అవాస్తవాలు అనేది మనం నేరుగా ధైర్యంగా ప్రశ్నించడానికి, అడగడానికి, తెలుసుకోవడానికి, సమాజంలో పారదర్శకత ఉండడానికి, సమాజ స్థాపన కోసం అకౌంటబిలిటీ అనేది ఉండడానికి మనం పనిచేయడానికి సమాచార హక్కు చట్టం సామాన్యులకు ఒక వజ్రాయుధం లాంటిది. ప్రజలకు ఇవాళ ఇది బ్రహ్మాస్త్రంగా ఉంటుందనే విషయాన్ని ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన గ్రామాల్లో, పల్లెల్లో, మండల్లో, జిల్లాల్లో, రాష్ట్రంలో జరుగుతున్న అవకతవకలను వెలుగులోకి తీసుకొచ్చి ప్రజాపక్షం, ప్రజాశ్రేయస్సు కోసం పాటుపడదాం, సమాచార హక్కు చట్టాన్ని పరిరక్షిద్దాం అనేది మంచి నినాదంతో సమాజంలో ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో యువత కావచ్చు, అన్ని వర్గాలు ముందుకు ఆసక్తి చూపించాలనేది నా విజ్ఞప్తి. ఇవాళ సమాచార హక్కు చట్టాన్ని జర్నలిస్టు కావచ్చు, లాయర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, కొంతమంది మేధావి వర్గాలు మాత్రమే సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకుంటున్నాయి. క్షేత్రస్థాయిలో అన్ని వర్గాలు, అన్ని సెక్షన్స్ దీన్ని సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకోవట్లేదు. సమాచార హక్కు చట్టాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటే సమాజంలో అనేక అంశాలు వెలుగులోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే సమాచార హక్కు చట్టం ద్వారా ఉపాధి హామీల్లో, వివిధ సంక్షేమ పథకాల్లో అనేక అవినీతులను, అక్రమాలను వెలుగులోకి తీసుకొచ్చి ఇవాళ సమాజ హితం కోసం ఈ చట్టం ఎంతో దోహదపడుతుందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, చివరిగా ఒక ప్రశ్న. ఇప్పుడు రెండు వేల ఐదులో ప్రభుత్వం, భారత ప్రభుత్వము చట్టం అయితే తీసుకొచ్చింది. చట్టం తీసుకొచ్చిన తర్వాత చట్టంలో ఈ చట్టం ఏం చెప్తుందంటే ప్రతి పని ఏదైతే ఉందో ప్రభుత్వానికి సంబంధించినటువంటి లావాదేవీలు ఖచ్చితంగా ప్రజలకు చెప్పాల్సిందే అనేది ఉంది. కానీ చెప్పడం వల్ల ఈ అవినీతి అధికారులు కావచ్చు, అవినీతికి పాల్పడినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అవినీతికి పాల్పడినటువంటి కాంట్రాక్టర్లు కావచ్చు, దీన్ని బయటకు రాకుండా చేస్తూ ఉన్నారు. దీని మీద అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ప్రభుత్వం ఇలా దాన్ని బయటకు తీసుకురాకుండా, అవగాహన కల్పించకుండా ఇప్పుడు వాళ్ళు దాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంగా యువతను ఏ విధంగా ముందుకు సాగితే బాగుంటుందని చెప్పి మీరు స్పెషల్గా వారికి వారిని వారికి ఏ విధంగా సూచిస్తున్నారు?
యువతకు నా విన్నపం ఒకటే, ఒక క్లాస్ రూమ్ గదిలో నాలుగు మూలలకే మనం పరిమితం కావద్దు. క్లాస్ రూమ్ గదిలో ఉండే పుస్తకాలకే మనం పరిమితం అవుతే మన తాతలు, మన ముత్తాతలు, మన తల్లిదండ్రులు ఆనాడు ఏ విధంగా ఉందో వాళ్ళ అనాగరికత, వాళ్ళ నిరక్షరాస్యత, వాళ్ళకుండే అరకొర సౌకర్యాలతో వాళ్ళు సతమతమయ్యారు. ఇవాళ టెక్నాలజీ పెరిగింది, పోటీ ప్రపంచ యుగం వచ్చింది, ఇవాళ అనేక అంశాలు మన ముందుకు వస్తున్నాయి. ఈ టెక్నాలజీలో మన రైట్స్ గురించి కావచ్చు, మనకుండే అవకాశాల గురించి మనం వాస్తవాలను తెలుసుకొని సమాజాన్ని తెలియపరచకపోతే మన అంత అనాగరికుడు ఇంకోటి లేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప మాట చెప్తుంటారు, మనం ఎన్ని డిగ్రీలు చదివాము, ఎన్ని ఉన్నతమైన చదువులు చదివాము అనేది ముఖ్యం కాదు. ఆ డిగ్రీల ద్వారా సాధించిన, ఆ డిగ్రీల ద్వారా సంపాదించుకున్న విజ్ఞానాన్ని మనం ఎంతమందికి పంచుతున్నాం అనేదే చాలా ఇంపార్టెంట్. ఆ డిగ్రీల ద్వారా సంపాదించిన విజ్ఞానాన్ని పది మంది పంచి పది మందికి సార్థకత చేసినప్పుడే మనం చదువుకున్న డిగ్రీలకు ప్రయోజకరం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మేధావులారా, విద్యార్థులారా, అన్ని వర్గాల, అన్ని సెక్షన్ల, అన్ని శక్తులు ఏకమయ్యి ఇవాళ మన మానవ హక్కులు కావచ్చు, మన వినియోగదారుల హక్కు కావచ్చు, మన సమాచార హక్కు చట్టం కావచ్చు, మన ఓటు హక్కు కావచ్చు, అది ఏ హక్కు అయినా ఉండని మనం బాధ్యతగా వ్యవహరించి సమాజాన్ని బాధ్యతమైన మార్గంలో ప్రయాణించే దిశగా మన వంతు మనం, మన కలం కావచ్చు, మన గలం కావచ్చు, మన శక్తి మేరకు ఏదైనా కావచ్చు, మనం ప్రయత్నం చేయడంలో మన బాధ్యత అనేది మాత్రం మర్చిపోవద్దు అనేది నా సూచన, నా సలహా. అందులో భాగంగానే ఇవాళ సమాచార హక్కు చట్టం, సమాచార హక్కు చట్టాన్ని ఇవాళ చదువుకున్న వ్యక్తులుగా, శక్తులుగా మనం మన సమాజాన్ని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. దీన్ని సులభమైన మార్గం ఇవాళ గూగుల్స్ గూగుల్స్లో ఏది సెర్చ్ చేసినా మనకు అనేకమైన సమాచ సమాచారం దొరుకుతుంది. అది ఏ అంశం కావచ్చు, ఏ సబ్జెక్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ అంశాల గురించి మనం సెర్చ్ చేస్తే అనేక విషయాలు వెలుగులోకి వస్తాయి, మనం చూస్తుంటాం. ఇవాళ మనం ఫోన్లకును మరి ఇతర చెడు వ్యసనాలకు వాటికి వీటికి మనం బానిస కాకుండా వా చెడు వ్యసనాలు ఇలాంటి వ్యసనాలకు దూరం అయ్యి సమయాన్ని వృధా చేసుకోకుండా ఇలాంటి సొసైటీకి మంచి మార్గాన్ని, ఒక దశ దిశ నిర్దేశించే ఒక మంచి అమూల్యమైన సందేశం ఇచ్చే విధంగా మనం మంచి కార్యకలాపాల వైపు మనం దృష్టి సారిస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఒక భారతదేశ పౌరుడుగా, ఒక తెలంగాణ బిడ్డగా మనం వందలో మనం ఒకడు కాకుండా వందలో మనకంటూ ఒక ప్రత్యేకత ఉండే విధంగా మన వంతు మనం కృషి చేద్దాం, మన వంతు మనం ప్రయత్నం చేద్దాం. గతంలో మన కళ్ళ ముందు మన పన్నుల ద్వారా, మనం కట్టే డబ్బుల ద్వారా ఇవాళ కోట్లు కోట్లు అక్రమ మార్గంలో సంపాదించుకొని ఇవాళ మనం కరెంటు బిల్లులు కావచ్చు, ఇతర ఛార్జీలు కావచ్చు, ఏ ట్యాక్సీలైనా ఇవాళ విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు కొన్న పెన్ను మూడు రూపాయలు, రెండు రూపాయలు పెన్ను ఇవాళ పదిహేను రూపాయలు, పది రూపాయలు, ఇలా అనేక నోట్బుక్ ఒక గతంలో మూడు రూపాయలు, ఐదు రూపాయలు ఇస్తే ఒక నోట్బుక్ వచ్చేది. ఇవాళ మినిమం పది పదిహేను రూపాయలు. అంటే మనకి ఏం అర్థం కాదు. ఉదాహరణకు ఈ సామెత యూజ్ చేయవచ్చో ఇవ్వద్దు, ముందు నుండి ఏనుగు పోయినా ఏం లేదు కానీ వెనక నుండి మాత్రం ఎలకపోవద్దని చెప్తూ ఉంటారు గ్రామీణ ప్రాంతంలో. అంటే ముందు నుండి కోట్ల కోట్ల రూపాయల కుంభకోణం అయినా ఏం లేదు కానీ మన అన్నో మన తమ్ముడో మన కుటుంబంలో ఒక రూపాయో పది రూపాయలు మనకు తెలియకుంటే మనం తీసుకుంటే మనం గగ్గోలు పెడుతూ ఉంటాం, కంగారు పడిపోతూ ఉంటాం. అంటే ఈ సమాజంలో అనేక మంది అధికారంలో, యంత్రాంగంలో కావచ్చు, ఇతర వివిధ పాలనలో కూడా జవాబుదారీతనం ఉండి పారదర్శకంగా ఉండవలసిన వ్యక్తులు, శక్తులు ఇలా ఉండకుండా అక్రమాలకు పాల్పడి కోట్లాది రూపాయలు కూడబెట్టుకుంటున్నారు. అదంతా మన పన్ను రూపంలో వచ్చే డబ్బు అనేది మాత్రం మర్చిపోవద్దు. నాకెందుకులే అనుకుంటే మన దగ్గరకు వచ్చేంత వరకు మనకు అర్థం కావద్దు కాదు. కాబట్టి ప్రజలారా మేలుకోండి, సమాజాన్ని, యువతకు సమాజాన్ని చైతన్యం చేద్దాం. ఈ చట్టాల గురించి, హక్కుల గురించి, మనకుండే అవకాశాల గురించి బాగా చదువుకొని తెలుసుకొని దీన్ని సమాజాన్ని చైతన్యపరచుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని దీని యొక్క గొప్పతనాన్ని సమాజాన్ని తెలియపరుద్దామనేది నా సూచన, నా అభిప్రాయం.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. మా కోరిక మేరకు మరి మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి మరి ఇక్కడ దాకా వచ్చి మా సమావేశంలో అవగాహన సదస్సులో పాల్పంచుకొని మా సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సమావేశానికి వచ్చి మేము అడిగినటువంటి దానికి కూడా ప్రజల కోసం ప్రజల కోసం మీరు మంచి సందేశాన్ని ఇచ్చారు.
అవును,
అందుకు మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేద్దాం. ఇది ఇదే చివరిది కాదు, ఇదే మొదటిది కాదు.
తప్ప.